అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ టివిఎల్ గాయత్రి గారు రచించినటువంటి ఇంటికి దీపం. మరి కథలోకి వెళ్దామా? పూర్ణ కొడుకు సుశాంత్ పెళ్ళై వారం రోజులైంది. ఇక్కడ మూడు నిద్రలయ్యాక అత్తగారింటికి వెళ్ళారు నూతన వధూవరులు. అక్కడి నుంచి వాళ్ళు హనీమూన్ వెళ్ళొద్దాం అనుకున్నారు. ఇంకా పెళ్లి చేసిన అలసట తీరలేదు పూర్ణకు. ఆడపిల్ల పెళ్లి కంటే మగపిల్లవాడి పెళ్లి చేయటం కష్టం అనిపించింది. వెళ్ళేదాకా సర్దుకోవటం, వచ్చిన బంధువుల్ని చూసుకోవటం, అక్కడ పెళ్ళి, ఆ తర్వాత వచ్చి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవటం, రిసెప్షను, ఇంత చేసేసరికి బాగా అలసిపోయింది పూర్ణ. దీనికంటే ఇద్దరు ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేయటం సులభం అనుకుంటూ పక్క మీద నుంచి లేచింది. రాఘవ ఇంకా లేవలేదు. ఇంకో 2 రోజులు ఇంట్లోనే ఉంటాడు. ఆ తర్వాత అతడికి ఆఫీస్ మొదలవుతుంది. పనేమీ చేయాలనిపించడం లేదు. బద్ధకంగా పడుకోవాలనిపిస్తోంది. అదృష్టం పని మనిషి వస్తోంది. ఇప్పుడు అది కానీ డుమ్మా కొడితే ఇంకేమన్నా ఉందా? ఎవరన్నా కాఫీ పెట్టిస్తే బావుండు అనుకుంటూ వచ్చి డికాషన్ వేసి స్నానానికి వెళ్ళింది పూర్ణ. స్నానం చేసి వచ్చేసరికి పాలు కాస్తున్నాడు రాఘవ. సంతోషం వేసింది పూర్ణకి. తను మనసులో అనుకున్నవి రాఘవకి ఎలా తెలుస్తాయో ఏమిటో. జడ వేసుకునిరా, కాఫీ కలుపుతాను అన్నాడు రాఘవ. ఏమిటో ఇంకా అలసటగానే ఉంది, ఏ పని చేయబుద్ధి కావట్లేదు అంది పూర్ణ నవ్వుతూ. నాకు అర్థమైంది. అందుకే ఝాన్సీకి ఫోన్ చేసి కూర సాంబారు పంపించమన్నాను. అన్నం ఒక్కటే తర్వాత వండేద్దు గాని ఒక 4 రోజులు ఝాన్సీని కూరలు పంపించమన్నాను. భర్త వైపు కృతజ్ఞతగా చూసింది పూర్ణ. కాఫీ కప్పులు పట్టుకుని బాల్కనీలోకి వెళ్ళాడు రాఘవ. జడ వేసుకుని బాల్కనీలోకి వచ్చింది పూర్ణ. ఉదయం ఎంతో బాగుంది. నీరెండ బాల్కనీలోని మొక్కల మీద పడుతోంది. ఆకులు మెరుస్తూ ఉన్నాయి. ఉదయాన్నే ఫ్రెష్గా కాఫీ తాగుతూ రాఘవ పక్కన కూర్చుంటే ఎంతో హాయిగా ఉంటుంది. ప్రతిరోజు రాఘవకు ఆఫీస్కి వెళ్ళే హడావిడి, తనకు టిఫిను వంట చేసే హడావిడి. ఎప్పుడో తప్ప అలా కూర్చోటం కుదరదు. అందుకే సంవత్సరానికి 2 సార్లు ఎక్కడికో అక్కడికి తీర్థయాత్రలంటూ ప్లాన్ చేస్తాడు రాఘవ. ఆ ట్రిప్పులతో కాస్త శక్తి వస్తుంది ఇద్దరికి. ప్రశాంతమైన వాతావరణంలో అతడి చెయ్యి పట్టుకుని నడుస్తూ, ప్రకృతిని చూస్తూ, పక్షుల కూతలు వింటూ. ఏం ఆలోచిస్తున్నావు? రాఘవ ప్రశ్న విని అతడి వైపు చూసింది పూర్ణ. కొడుకు పెళ్ళయింది. అంతకుముందు లేని పెద్దరికం కనిపిస్తోంది రాఘవలో. తల మీద తెల్ల వెంట్రుకలు కాసిన ఎక్కువయ్యాయి. చెంపల దగ్గర తెల్లగా నవ్వింది పూర్ణ.
మనం పెద్దవాళ్ళం అయ్యాం కదా. రాఘవ కూడా నవ్వాడు. ఈ రోజు నుంచి మనకు కొత్త జీవితం. సుశాంతి పెళ్ళయింది. ఇప్పటిదాకా మనం మన జీవితం అంటూ గడిపాం. ఇప్పుడు పిల్లలతో మన జీవితం అంటూ గడపాలి. మన పెళ్లి గుర్తుందా? అప్పుడు కూడా ఇలాగే కూర్చున్నాం. నాకెంత జీతం వస్తుంది, ఎంత ఖర్చు పెట్టుకోవాలి, అమ్మా నాన్నని ఎలా చూసుకోవాలి, బాధ్యతలు, వచ్చేపోయే బంధువులు, సూటిపోటి మాటలు, అన్నదమ్ముల అలకలు, అక్కా చెల్లెళ్ల సాధింపులు, ఇలా మనం ప్రయాణించి ప్రయాణించి పిల్లల్ని చదివించుకుని ఒకరికొకరు తోడుగా ఇక్కడ దాకా వచ్చాం. ఆగాడు రాఘవ. దేనికి ఉపోద్ఘాతం అనుకుంది పూర్ణ. కొనసాగించాడు రాఘవ. అప్పుడు నువ్వు కొత్త కోడలివి, మా అమ్మతో ఎలా సర్దుకుపోయేదానివో నాకు తెలుసు. ఇప్పుడు మనకి రెండో ప్రయాణం, పిల్లల్ని నొప్పించకుండా బాధ్యతగా ప్రవర్తించాల్సిన సమయం. నువ్వు ఆ రోజు కొత్త కోడలిగా వచ్చినట్టే ఈరోజు కోడలు ప్రియ మన ఇంటికొచ్చింది. ఆ చిన్న పిల్లని జాగ్రత్తగా చూసుకుందాం. రాఘవ తనను తక్కువ చేస్తున్నాడు అనిపించింది పూర్ణకి. నా మీద నమ్మకం లేదా? చచ, అదేమీ లేదు. నువ్వెప్పుడూ హుందాగా ప్రవర్తిస్తావు. అయినా కూడా మనం కాస్త ప్రిపేర్ అయితే బాగుంటుంది కదా అని. మౌనంగా ఉంది పూర్ణ. ఆమెకు రాఘవతో పెళ్ళైన కొత్తలో రోజులు గుర్తొస్తున్నాయి తనకి. అప్పట్లో వంట చేయటం అస్సలు వచ్చేది కాదు. అత్తగారు రుసరుసలాడేది. కొంత సాధింపు తత్వం ఉన్న మనిషి ఆవిడ. ఆవిడనేం అనలేక భయం భయంగా చేస్తూ ఉండేది. అయినా అత్తగారు ఏదో ఒక వంక పెడుతూనే ఉండేది. డబ్బులకు కొంచెం కటకటగానే ఉండేది. ఇద్దరు చంటి పిల్లల్ని స్కూలుకు పంపి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లాగా చిన్నపిల్లల డ్రెస్సులు కుట్టి బట్టల షాపులకు అమ్మేది. ఏదో వేడినీళ్లకు చన్నీళ్లలాగా సంపాదించేది. ఆ తర్వాత మెల్లగా ఇద్దరు అమ్మాయిల్ని పెట్టుకుని పని చేయించుకునే స్థితికి వచ్చింది. పిల్లలు కాలేజీకి వచ్చేసరికి కాస్త పెద్దది ఇండిపెండెంట్ హౌస్ కట్టుకున్నారు. ఇంట్లోనే ముందు వైపు ఒక పోర్షన్ వర్క్షాప్ లాగా వేశాడు రాఘవ. ఇప్పుడు 6 అమ్మాయిలతో వర్క్ చేస్తోంది తను. అత్తగారి సపోర్ట్ లేకపోయినా ఎప్పుడూ పెదవి విప్పి మాట్లాడింది లేదు. అలా అని రాఘవతో చెప్పుకున్నది లేదు. అలా ఏళ్లు గడిచిపోయాయి. 2 ఏళ్ల క్రితం కూతురు నీలిమ పెళ్ళి లండన్ వెళ్ళింది. ఇప్పుడు కూడా సెలవు లేదంటూ సత్యనారాయణ వ్రతం అవ్వగానే వెళ్ళిపోయారు కూతురు అల్లుడు. పూర్ణ ఆలోచనల్ని భగ్నం చేస్తూ, కోపం వచ్చిందా నా మీద, పొద్దున్నే ఏదో బోధ చేస్తున్నానని అంటూ కుర్చీని పూర్ణకు దగ్గరగా జరిపి కూర్చున్నాడు. లేదు, మనం జాగ్రత్తగా ఉందాం అంది పొడిగా పూర్ణ. ఆమె మనస్సులో అసంతృప్తిగా ఉంది. రాఘవ తనకు ఇలా చెప్పకుండా ఉంటే బాగుండేది. రాత్రి నీలిమ ఫోన్ చేసింది. అమ్మా, నువ్వు వదిన విషయంలో ఎక్కువ పట్టించుకోకు, తను ఎలా ఉంటే అలా ఉంటుంది. నాకు చెప్పినట్టు పొద్దున్నే తయారవ్వు.
జడ్డి దానిలాగా ఉండకు. ఆ నైటీ ఏమిటి? మంచి డ్రెస్ వేసుకో, త్వరగా స్నానం చేసిరా అంటూ సాధించకు. నేనంటే కూతుర్ని, మనం తగులు ఆడుకున్నా బాగుంటుంది. వచ్చేది కోడలు, కాస్త జాగ్రత్తగా ఉండు ప్లీజ్. మండిపోయింది పూర్ణకి. ఏడుపు కూడా వచ్చింది. పొద్దున్నే మీ నాన్న లెక్చర్ అయింది, ఇప్పుడు నువ్వు మొదలెట్టావు. అవును, నేను గంపగయ్యాళిని, అందరినీ సాధించుకు తింటాను. పెట్టేవే ఫోను, ఇంకొక మాట మాట్లాడితే ఊరుకోను అంటూ ఎగిరింది. ఒక్కసారిగా దుఃఖం పొంగుకొచ్చింది పూర్ణకి. వెక్కి వెక్కి ఏడవడం మొదలెట్టింది. నిస్సహాయంగా చూస్తున్నాడు రాఘవ. పూర్ణ ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? ఈ కాలంలో పిల్లలకు ఓర్పు సహనం తక్కువ. ఏదన్నా తేడా వస్తే విడాకులు అంటారు. వాళ్ళిద్దరూ అడ్జస్ట్ అవటమే గొప్ప విషయం. పెద్దవాళ్ళు కొంచెం అర్థం చేసుకుని పిల్లలకు సపోర్ట్గా ఉండాలి. అటు పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఇది చాలా క్లిష్టమైన సమయం. ఇంకా మాట్లాడితే ఇది పెద్దవాళ్లకు పరీక్షా సమయం. పూర్ణ పక్కన వచ్చి కూర్చున్నాడు రాఘవ. మృదు స్వరంతో, చూడు పూర్ణ, నువ్వు చెడ్డదానివని ఎవ్వరము అనుకోవట్లేదు. ఇప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టుగా మనల్ని మనం మార్చుకోవాలి. చాలా ఏళ్లుగా మనం మన పద్ధతుల్లో జీవితాన్ని దిద్దుకుంటూ జీవిస్తున్నాం. మన అలవాట్లు కానీ పద్ధతులు కానీ తెలియని అమ్మాయి మన ఇంటికి వస్తోంది. మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. ఇంతకంటే ఇంకేమీ లేదు అనునయంగా చెప్పాడు రాఘవ. కళ్ళనీళ్లు తుడుచుకుంది పూర్ణ. మనసులో కోడలంటే భయం వేస్తోంది. ఏం మాట్లాడితే ఏమొస్తుందో. పోనీ వాళ్ళని విడిగా ఉండమందాం. అయ్యో, అదేం అవసరం లేదు పూర్ణ. కొంచెం సంయమనం పట్టించుకొని తనము కావాలి. నీలిమకు ప్రతి విషయంలో సలహాలు ఇస్తూ ఉంటావు కదా, అదే నీ ఫ్రెండ్ కూతుర్ని పట్టించుకుంటావా? కొంచెం కొంచెం అర్థమవుతోంది పూర్ణకి. పిల్లల విషయాల్లో మనం అతిగా ఇన్వాల్వ్ అవ్వద్దు, కోడలితో స్నేహంగా ఉండాలి. అలా అని ఆ అమ్మాయి స్వేచ్ఛకు భంగం కలిగించకూడదు. రాఘవ కళ్ళల్లోకి చూసింది పూర్ణ. అతడి కళ్ళల్లో ప్రేమ తొణికిసలాడుతోంది. సరే, మీరు కొన్ని రోజులు ఆఫీస్కి సెలవు పెడతారా? నాకు కొంచెం బాగుంటుంది అంది పూర్ణ ప్రాధేయపడుతున్నట్టుగా. చూస్తాను, కానీ నువ్వే మేనేజ్ చేసుకోగలవు. నువ్వు సమర్థంగా ఎన్ని పనులు చేయలేదు. ఇది నీకు చాలా సులభం. జస్ట్ నీలిమ, నేను నీకు గుర్తు చేస్తున్నానంతే. రాఘవ అలా చెప్తూ ఉంటే కాస్త ధైర్యం వస్తుంది పూర్ణిమకి. ఆ రోజు రాత్రి నిద్రపట్టలేదు ఆమెకి. 4 రోజులకు ప్రియా సుశాంతులు వచ్చారు. పిల్లలతో సరదాగా గడుపుతున్న పూర్ణ మనసులో కొంత అలజడిగానే ఉంది. ఆ మర్నాడు పొద్దున్నే 5ంటికి లేచింది పూర్ణ. వంట టిఫిన్ చేసి హాట్ బాక్సుల్లో పెట్టి తన వర్క్షాప్కి వచ్చింది. 10ంటికి ప్రియా వచ్చింది. ఆమె ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ సర్టిఫికెట్ కోర్సులు చేస్తోంది. కోడల్ని చూసి స్నేహంగా నవ్వింది పూర్ణ. ఇక్కడ నేనేమైనా చేయనా అడిగింది ప్రియా.
నీకు టైం ఉంటే చేద్దుగాని అంటూ తను తయారు చేసే డ్రెస్సుల డిజైన్స్ కోడలికి చూపించింది పూర్ణ. మీరు మంచి బిజినెస్ ఉమెన్ అంటూ మెచ్చుకుంది ప్రియ. కాసేపటికి సుశాంత్ కూడా వచ్చి తల్లితో కాసేపు కబుర్లు చెప్పాడు. పిల్లలిద్దరూ ఇంట్లోకి వెళ్ళారు. వారం రోజులు గడిచాయి. పూర్ణకు రోజు అదే దినచర్య. వంట చేసి పెట్టడం, కొడుకు కోడలు నిద్ర లేచేసరికి వర్క్షాప్కు రావటం. ఎప్పటికంటే ఎక్కువగా బిజినెస్ మీద దృష్టి పెట్టింది. తన స్నేహితురాలు వారం రోజులు గడిచాయి. పూర్ణకు రోజు అదే దినచర్య. వంట చేసి పెట్టడం, కొడుకు కోడలు నిద్ర లేచేసరికి వర్క్షాప్కి రావటం. ఎప్పటికంటే ఎక్కువగా బిజినెస్ మీద దృష్టి పెట్టింది. తన స్నేహితురాలు సరళతో కలిసి పేద పిల్లలకు బట్టలు కుట్టి సప్లై చేయడం మొదలుపెట్టింది. సరళ 2 ఏళ్లుగా దీపగృహ అనే స్వచ్ఛంద సంస్థ నడుపుతోంది. కూలీ నాలీ చేసుకునే మహిళలు వాళ్ళ పిల్లల్ని దీపగృహంలో వదిలి పనికి వెళ్తూ ఉంటారు. సరళ ఆయాలను పెట్టి ఆ పిల్లల బాగోగులు చూస్తూ ఉంటుంది. సరళ సిటీలో ఉండే 10-12 స్కూళ్ళకి వెళ్ళి మాట్లాడి స్టూడెంట్స్కి పనికిరాని యూనిఫామ్లను తీసుకుని వచ్చి వాటితో దీపగృహలోని పిల్లలకు డ్రెస్సులు తయారు చేయించి ఉచితంగా పంచుతోంది. సరళ తెచ్చిపెట్టిన పాత యూనిఫామ్లను దీపగృహలోని పిల్లలకు సైజులకు తగ్గట్టుగా కుట్టి పంపించడమే కాకుండా బస్తీలో ఉండే పేద పిల్లలకు కూడా కుట్టి ఇస్తోంది పూర్ణ. దీనికోసం ప్రత్యేకంగా ఇద్దరు అమ్మాయిలను పెట్టుకుంది. ఇక శని ఆదివారాలు బస్తీలోని పేద పిల్లలకు ట్యూషన్లు చెప్పే సంస్థలో చేరి పాఠాలు చెప్పొస్తోంది. ఇలా తనను తాను బిజీగా ఉంచుకుంటూ గడుపుతోంది పూర్ణ. కేవలం వంట చేయడానికి, కాసేపు విశ్రాంతి తీసుకోవటానికి మాత్రమే ఇంటికి లోపలికి వస్తుంది. ప్రియ తన చదువులో తానుంటుంది. పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం తింటున్నారు అనే ఆలోచన కూడా మనసులో రానంతగా పనిలో పడిపోయింది పూర్ణ. భార్యలోని మార్పును గమనించాడు రాఘవ. పూర్వ ఇంతకు ముందులాగా తన వెంట వెనక తిరగట్లేదు. తనతో కలిసి కబుర్లు చెప్తూ గడపటం లేదు. అలసిపోయి వస్తోంది. ఇంట్లో మనుషులు ఉన్నారని మర్చిపోయినట్టుగా ఉంది అనుకున్నాడు. ఒకరోజు రాత్రి పూర్ణిమను కదిలించాడు పూర్ణని రాఘవ. ఆ మురికి వాడల్లోకి వెళ్ళి పాఠాలు చెప్పటం ఎందుకు? అక్కడ పందులు కుక్కలు తిరుగుతూ ఉంటాయి. ఆ శిథిలమైన స్కూల్లో కూర్చుని బీద బిక్కిని ఉద్ధరించడం అవసరమా? పైగా చిన్న వయసు కూడా కాదు నీ ఆరోగ్యం చూసుకో పూర్ణ. అక్కడ దోమలకి ఏ డెంగ్యూనో పట్టుకుంటే తట్టుకోలేవు. బదులు చెప్పలేదు పూర్ణ. దాదాపు 4 నెలలు గడిచిపోయి ఒంటరితనం పీడిస్తోంది రాఘవని. ఆ శుక్రవారం రాత్రి ప్రియా సుశాంతులు సరదాగా టూర్కి వెళ్ళారు. శనివారం పొద్దున్నే 5ంటికి అలారం పెట్టుకుని లేచాడు రాఘవ. పాలు కాచి డికాషన్ చేసి స్నానం చేసి వచ్చి దీపారాధన చేసి పూజ చేసుకుంటున్నాడు. గంట మోగుతుంటే కళ్ళు విప్పింది పూర్ణ. రాఘవకేటైనా వెళ్లే పనుందా, ఇంత త్వరగా లేచి పూజ చేస్తున్నాడు అనుకుంటూ వచ్చింది.
కాసేపు పడుకోలేకపోయావా? ఇంకా తెల్లవారలేదు నవ్వుతూ పలకరించాడు రాఘవ. ఎక్కడికన్నా వెళ్ళాలా? లేదు, పూర్ణ మెలకు వచ్చిందంతే. ఎలాగో నిద్రలేచాను కదా అని పూజ చేస్తున్నాను. నువ్వు కూడా వస్తావా? కాసేపు కింద గార్డెన్లో తిరిగి వద్దాం, కాస్త ఫ్రెష్గా ఉంటుంది. కాసేపటికి తయారై వచ్చింది పూర్ణ. గార్డెన్లో చెట్ల కింద నడుస్తున్నారిద్దరు. రాఘవ పూర్ణ చేయి పట్టుకున్నాడు. ఈ మధ్య నాతో అస్సలు మాట్లాడినంత బిజీ అయిపోయావు పూర్ణ. ఎప్పుడూ నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి నీ వర్క్ కట్టేసి నా కోసం చూస్తూ ఉండేదానివి. ఈ 4 నెలల నుంచి నన్ను పట్టించుకోవడం మానేశావు. నా మీద కోపం వచ్చింది కదా. పిల్లలిద్దరూ బాగానే ఉంటున్నారు. ఈ వయసులో మనం విడివిడిగా ఉంటున్నాం అనిపిస్తోంది. మొదట్లో నేను వాళ్ళ గురించి భయపడి నిన్ను హెచ్చరించాను. నువ్వు ఇంతగా హర్ట్ అయ్యావని నేను అనుకోలేదు. పూర్ణ అతడి వైపు చూసింది. రాఘవ కళ్ళల్లో దిగులు కనిపిస్తోంది. మెల్లగా అతడి చేయి విడిపించుకుని అక్కడున్న బెంచి మీద కూర్చుంది. పక్కనే కూర్చున్నాడు రాఘవ. నేను మీకు భార్యగా వచ్చాను. కోడలిగా, పిల్లలకి తల్లిగా నా బాధ్యతలు బాగానే నెరవేర్చాను అని అనుకుంటున్నాను. అత్తగారికి భయపడుతూ డబ్బులు సరిపోతాయో లేదో అని దిగులు పడుతూ పిల్లల పెంపకం, వాళ్ళు ఏ దురలవాట్లు చేసుకోకుండా చదువుల్లో బాగా రాణించడానికి శ్రమపడటం, పిల్లలకు మంచి సంబంధాలు చూసి చేయటం, ఇలా ప్రతి స్టేజ్లోనూ నాకు టెన్షన్. మీరు సపోర్ట్గా ఉన్నారు, కాదనటం లేదు. కానీ చివరికి కోడలు ఇంటికొస్తే కూడా నాకే ఎందుకు టెన్షన్? నా అస్తిత్వం ఏమిటో తెలియటం లేదు. నేను మాత్రమే సర్దుకుపోవాలి, నేను మాత్రమే అడ్జస్ట్ అవ్వాలి. ఇంత చేసినా నాకున్న గుర్తింపు ఏమిటి? ఒకవేళ కొడుకు కోడలు విడాకులు దాకొస్తే దానికి కారణం నేనే అవుతాను. ఎందుకో నాకు మీ అందరికీ దూరంగా వెళ్ళిపోవాలనుంది. ఆడపిల్లగా పుట్టినప్పటి నుంచి ఇలా ఉండు అలా ఉండు అనే బోధలు వింటూనే ఉన్నాను. ఈ తరంలో అమ్మాయిలకు ఆ బాధ లేదు. ఎవ్వరూ వాళ్ళకి బాధ్యతల గురించి చెప్పరు, హక్కులు మాత్రమే నేర్పించి పెడుతున్నారు. ఇప్పటికీ మా తరానికే బాధ్యతలు, భయాలు, బెంగలు. వీటి నుంచి తప్పించుకోవటానికే నేను నా పనిలో మునిగిపోయాను. నా దారి నేను వెతుక్కుంటున్నాను. నాకు నచ్చిన మార్గంలో ప్రయాణిస్తున్నాను. అది కూడా తప్పేనా? పూర్ణ కంఠంలో దృఢత్వం, ఆకులు కదలటం లేదు. అంతటా నిశ్శబ్దం. ఏమీ మాట్లాడలేదు రాఘవ. ఆ నీరెండలో పూర్ణ వేసిన ప్రశ్న రాఘవకొక్కడికే వినిపించిందా, లేక పంచభూతాలన్నింటికీ వినిపించిందా? గాలి సానుభూతిగా ఆమెను స్పృశించింది.
పూర్ణ ప్రశ్నకు రాఘవ దగ్గర జవాబు లేదు. పాత పూర్ణని ఎలా వెనక్కి తెచ్చుకోవటం? ఇంకొక నెల గడిచింది. ఆ రోజు శనివారం. బస్తీలో పిల్లలకి ఇంగ్లీష్ గ్రామర్ చెప్తోంది పూర్ణ. టీచర్, కొత్త సార్ వచ్చారేమో, మేడంతో మాట్లాడుతున్నారు, కిటికీలోంచి చూస్తూ చెప్పారు పిల్లలు. స్వచ్ఛంద సంస్థ చైర్మన్ అంజలితో మాట్లాడుతున్నాడు ఒక అతను. పువ్వుల పువ్వుల చొక్కా. అతడు అటువైపు తిరిగి ఉండటం వల్ల మొహం కనిపించలేదు పూర్ణకి. బడిలో పాఠాలు చెప్పడానికి రిటైర్ అయిన వాళ్ళు వస్తూ ఉంటారు. పాఠం కొనసాగించింది పూర్ణ. క్లాస్ అయ్యాక బయటకు వచ్చింది. ఎవరూ కనిపించలేదు. మధ్యాహ్నం అయిందని చెట్టు కింద కూర్చొని బ్యాగులోంచి లంచ్ బాక్స్ తీసింది. ఇంకొక 2 క్లాసులు తీసుకోవాలి, ఇంటికి వెళ్ళాలి. ఇల్లు గుర్తుకొస్తే ఎందుకో బెంగ కలుగుతోంది. అందరూ ఉన్న ఏదో తెలియని ఒంటరితనం. రాఘవ ప్రేమగానే ఉన్నాడు, ఎందుకో తనకే పరాయితనంగా ఉంటుంది. హలో టీచర్, రాఘవ గొంతు. చటక్కున తల తిప్పి చూసింది. పువ్వుల చొక్కా వేసుకుని నిజంగానే రాఘవ. సంభ్రమంగా లేచింది పూర్ణ. నేను లేకుండా నువ్వు ఒక్కదానివే తినేయగలవు, నేను అలా ఉండలేనబ్బా. పక్కన కూర్చున్నాడు రాఘవ. నోట మాట రాలేదు పూర్ణకి. మీ అంజలితో మాట్లాడాను, పాఠాలు చెప్పటానికి కాదు, స్కూలు బాగు చేయటానికి. మన ఊరి మేయర్ తమ్ముడు నా కొలీగ్, అతడితో వెళ్ళి మేయర్తో మాట్లాడాను, డబ్బులు శాంక్షన్ చేశాడు. ఆ పని మీద వచ్చాను. నువ్వు ఉండే పరిసరాలు శుభ్రంగా ఉంచాలి కదా. ఈ మురికివాడను బాగు చేయటానికి ప్రభుత్వం వైపు నుంచి కృషి చేస్తున్నాం, స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం అన్నమాట. రాఘవ నవ్వుతూ చెప్తుంటే కళ్ళనీళ్ళొచ్చాయి పూర్ణకి. భర్త చేయి పట్టుకుంది. దూరంగా సుశాంత్ వస్తూ కనిపించాడు. అతడి వెనకాల ప్రియ. ప్రియతో మాట్లాడుతూ అంజలి, ఆ వెనక ఎవరెవరో గవర్నమెంట్ ఆఫీసర్లు అలాగే చూస్తోంది పూర్ణ. దగ్గరగా వచ్చారు అందరూ. ప్రియా, సుశాంత్, రాఘవులు ఆఫీసర్లతో మాట్లాడుతూ ఏమేం చేయాలో చెప్తున్నారు. ఆఫీసర్లు వచ్చారు కాబట్టి పిల్లల క్లాసు లేదు. పిల్లలు కేరింతలు కొడుతూ వెళ్ళిపోయారు. 2 గంటల తర్వాత అంజలి దగ్గర సెలవు తీసుకున్నారు రాఘవ వాళ్ళు. కారెక్కుతుంటే, ఈ పువ్వుల పువ్వుల షర్ట్ ఏమిటి, బయటకు వచ్చేటప్పుడు కొంచెం డీసెంట్ డ్రెస్ వేసుకోవాలి కదా అని కోపంగా అంది పూర్ణ. నవ్వాడు రాఘవ. ఎప్పుడు ఏ చొక్కా వేసుకోవాలో నువ్వు చెప్పంది నాకెలా తెలుస్తుంది అన్నాడు. రాఘవ నవ్వుతూ ఉంటే కోపం నషాళానికి అంటుతోంది. కొడుకు వైపు తిరిగింది పూర్ణ. నువ్వేమిట్రా చింపాంజీ లేక జుట్టు గడ్డము అలా షార్ట్స్తోనే వచ్చేసావు, వాళ్ళందరూ ఏమనుకుంటారు? ఈ మధ్యన మమ్మల్ని పట్టించుకున్నావా అసలు అమ్మా? నువ్వు మాతో మాట్లాడి ఎంతకాలమైందో తెలుసా నీకు? నివ్వెరపోయింది పూర్ణ. తల్లి భుజం చుట్టూ చేయి వేశాడు సుశాంత్. నువ్వు పరాయిదానిలాగా ఉంటే ఎంతో బాధగా ఉంటుందమ్మా. నువ్వు మమ్మల్ని దిద్దుతూ ఉండాలి, మా విషయాలు పట్టించుకోవాలి, మంచి చెడు చెప్తూ ఉండాలి. నువ్వు మమ్మల్ని వదిలేస్తావా చెప్పు? నువ్వే ఇంటికి కమాండర్వి, కెప్టెన్వి. నువ్వు వదిలేస్తే మాకు ఎలా ఉండాలో ఏం చేయాలో ఎలా తెలుస్తుంది చెప్పు?
కళ్ళనీళ్లు ఉబికి ఉబికి వస్తున్నాయి పూర్ణకి. పదండత్తయ్య, ఈరోజు నేను వంట చేస్తాను, ఎలా చేయాలో చెప్పండి, నేర్చుకుంటాను. ప్రియ అనునయంగా చెప్తూ ఉంటే కళ్ళనీళ్లు తుడుచుకుని కారెక్కింది పూర్ణ. వెనక సీట్లో రాఘవ భుజం మీద తలవాల్చి కూర్చుంది. ఇప్పుడు ఆమె మనస్సు తేటగా ఉంది. అందులో కుటుంబ సభ్యుల మీద ప్రేమ అనురాగాలు పొంగి పొరలుతున్నాయి. ఇంటికి దీపం ఇల్లాలు. ఆ దీపం మసకబారితే ఇల్లు చీకటైపోతుందని పూర్ణ కుటుంబ సభ్యులు తెలుసుకున్నారు. కారు కదిలింది. అదండి కథ. చూసారా, ఆ అమ్మాయి ఫస్ట్ వచ్చినప్పుడు అంతే బాధపడింది, భర్త విషయంలో కానీ ఇంకొకళ్ళ విషయంలో కానీ. చివరికి అత్త అయిన తర్వాత కూడా ఆమె కొన్నాళ్ళు అలాగే ఫీల్ అయింది. ప్లస్ కోడల్ని ఎలా చూసుకుంటాడో కొడుకని ఆరాటపడింది బాగా. అది ఆడవాళ్ళకే బాగా కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే అలా ఆలోచించే అత్తగారు ఉండటం కూడా గొప్ప నిజంగా. సో అది ప్రస్తుతానికి ఇంటికి దీపం. మనమైతే ఇంటికి దీపం వెళ్ళాలంటాం, ఆమె ఇంటికి దీపం అనే కథ అన్నమాట ఇది. ఓకే అండి, thank you very much, ధన్యవాదాలు. ఇంకొకటి ఏంటంటే, మీరు మీలో నుంచి కొన్ని కామెంట్స్ వస్తున్నాయి మీ దగ్గర నుంచి. అంటే మీ వాయిస్ బాగుంది, మీరు బాగా చదువుతున్నారు, నేను చాలామందిని చూశాను, ఇలా చూడలేదు అని ఇలా అంటున్నారు. మీ అందరికీ వేల వేల కృతజ్ఞతలు. ఎందుకంటే ఒక చిన్న ప్రోత్సాహం నిజంగా అది ఎంత మనిషిని ఎంతగా మారుస్తుందంటే అది నాకు తెలుసు. అందుకోసమని నేను అంత ఆర్ద్రంగా మీకు చెప్తున్నాను. నాకు మీ అటువంటి మంచి మంచి కామెంట్లే కాకుండా కొంచెం మన వాళ్ళని ఎవరినైనా యాడ్ చేసి వ్యూస్ వచ్చేటట్టు చూడండి ప్లీజ్. అది ఈ శ్రీనివాస్ యొక్క అభ్యర్థన మీ అందరికీ కూడా. Thank you, thank you very much.